మనలో మొలకెత్తిన విశ్వాసం వృద్ధి పొందాలి, అభివృద్ధి చెందాలి. ఒక చిన్న ఆవగింజలాగా స్టార్ట్ అయినటువంటి విశ్వాసము పరిపూర్ణతను సంతరించుకోవాలి. మనం శ్రద్ధ నిలిపితే, భక్తి సాధనలో శ్రద్ధ నిలిపితే మనలో ఉన్నటువంటి అరాకొరా విశ్వాసం డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ పరిపూర్ణతను సాధించే అవకాశం ఉంది. మనం దాన్ని పట్టించుకోకపోతే, అశ్రద్ధ చేస్తే మనలో రగిలినటువంటి విశ్వాసపు అగ్ని, యేసయ్య రగిలించిన విశ్వాసపు అగ్ని దినదినం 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 చల్లారిపోయి నిస్తేజమైపోయి నిస్సత్తువైపోయే అవకాశము కూడా ఉంది. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. హల్లెలూయా. విశ్వాసములో పెరుగుట ఉంది, తరుగుట కూడా ఉంది. ఆత్మీయతలో పెరుగుట ఉంది, తరుగుట ఉంది. పరిశుద్ధాత్మ అభిషేకములో పరిపూర్ణత పొందటం ఉంది, కొంచెం కొంచెం పొందటం ఉంది. ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి, అర్థమైతే చేతులు ఎత్తండి. ఇక్కడ ఇది నాకెలా అర్థమైందంటే ఈ శిష్యుల అనుభవం చూసినప్పుడు అర్థమైంది. ప్రారంభంలో ప్రారంభంలో వాళ్ళు అన్నీ చేశారు, కానీ కొన్ని రోజులు గడిచిన తర్వాత వాళ్ళ వల్ల కాటల్లా. ఎందుకంటే వాళ్ళలో దేవుడు ప్రారంభించినటువంటి విశ్వాసపు అగ్నిని ఆర్పేసుకున్నారు ఆర్పేసుకున్నారు. ఒకప్పుడు లోబడిన సమస్యలు, ఒకప్పుడు లోబడిన పరిస్థితులు, ఒకప్పుడు మాట విన్న సంగతులు ఇప్పుడు ఇంటల్లా తిరగబడుతున్నాయి. ఒకప్పుడు నువ్వు శాసిస్తే చాలా కార్యాలు జరిగాయి. ఒకప్పుడు నువ్వు ప్రార్థిస్తే చాలా మందికి స్వస్థతలు జరిగాయి. ఒకప్పుడు నువ్వు గద్దిస్తే దయ్యాలు వెళ్ళిపోయాయి. ఒకప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడితే వాళ్ళు మారు మనసు పొందారు. ఒకప్పుడు నువ్వు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇల్లు ఆశీర్వదించబడింది. నువ్వు ఎవరిని దర్శిస్తే వాళ్ళు రక్షణలోకి వచ్చారు. కానీ ఇప్పుడు నువ్వు అలా చేయలేకపోతున్నావు. నీకు డౌటే, ఒకప్పుడు నాలో అలా ఉంది కదా, ఇప్పుడు ఎందుకు ఇలాగ అయిపోయింది అంటే అభిషేకం తక్కువైపోయింది అనుకుంటావు, లేకపోతే ఇంకొకటి లేదు ఇంకొకటి లేదు ఏదో అనుకుంటావు, సాకు చెప్పుకుంటావు. మొత్తానికైతే రాజీ పడిపోయావు. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, రాజీ పడొద్దు, రాజీ పడొద్దు. రాజీ పడితే వాళ్ళని గద్దించినట్టే నేను నిన్ను కూడా గద్దించాల్సి వచ్చింది. నువ్వు రాజీ పడితే దయ్యాలను నువ్వు శాసించడం కాదు, పిచ్చోడా పిచ్చిదానా, అవే నిన్ను శాసిస్తాయి. వాటిని నువ్వు కట్టడి చేయటం కాదు, అవే నిన్ను కంట్రోల్ చేస్తాయి. తెలుసా?
వాటిని నువ్వు గెలవటం కాదు, అవి నిన్ను గెలుస్తాయి. నీలో చల్లారిపోయిన లోకాశలు తిరిగి స్టార్ట్ అవుతాయి. నీలో ఒకప్పుడు వదిలిపోయినటువంటి బలహీనతలో తిరిగి మళ్ళా స్టార్ట్ అవుతాయి. అవి నీలోనికి మళ్ళా రాకూడదంటే, ఆ శత్రువులు నీ మీద అధికారం చలాయించకూడదంటే, నీలో నేను ప్రారంభించినటువంటి విశ్వాసపు అగ్ని అంతకంతకంతకంతకు ప్రజ్వలించాలి. వీళ్ళు ఏం చేశారంటే దాన్ని ప్రజ్వలింప చేసుకోవటం అనే ప్రక్రియని అశ్రద్ధ చేశారు. యేసు ప్రభు ఏం చేశాడంటే దాన్ని రోజు ప్రజ్వలింపజేసుకునే ప్రక్రియ జరిగించాడు ఆయన. యేసు ప్రభు వారు కూడా వచ్చేటప్పుడు కొన్ని శక్తులు, మహిమలు, ప్రభావాలు తీసుకొని రాలా. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు మనం చూడగలిగితే నా ప్రభు గురించి ఇలా రాసుంది.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
అబ్బాయి, రిక్తుడంటే ఏంటో తెలుసా? సమస్తము కోల్పోయినవాడు, సమస్తము పోగొట్టుకున్నవాడు, సమస్తము విడిచిపెట్టినవాడు. నయోమి అంది కదా, యెహోవా నన్ను రిక్తురాలినిగా చేసి ఉన్నాడు అని. అంటే అన్నీ పోగొట్టుకుంది. యేసు ప్రభు కూడా పోగొట్టుకున్నాడు, వదిలేశాడు. ఎవరి కోసమో తెలుసా? మన కోసం. యేసు ప్రభు భూమి మీదకి వచ్చేటప్పుడు ఆ మహిమలతో, ఆ శక్తులతో, ఆ ప్రభావాలతో రాలా, సామాన్యుడుగానే వచ్చాడు. అన్నిటిని అక్కడే వదిలేసి వచ్చాడు. నువ్వు నేను భక్తి సాధన ఎలా చేశామో, నువ్వు నేను ప్రార్థన ఎలా చేస్తున్నామో, నువ్వు నేను ఉపవాసాలు ఎలా ఉంటున్నామో, నువ్వు నేను ఎలాగ తండ్రిని గోజాడుకుంటున్నామో అలాగున యేసయ్య కూడా అంతే చేశాడు. కానీ వాక్యం ఏం చెప్పిందో తెలుసా? రోగులను స్వస్థపరచునట్లు ప్రభావము ఆయనకుండెను అని ఉంది బైబిల్లో. ఆ ప్రభావం ఎక్కడి నుంచి వచ్చింది? వచ్చేటప్పుడు తెచ్చుకున్నాడా? రిక్తుడుగా వచ్చాడని వాక్యం చెప్పింది. మరి ప్రభావం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ విశ్వాస బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ అభిషేకం ఎలా ప్రజ్వరిల్లింది ప్రభు మీద అంటే, రోజు సాధన చేశాడు, భక్తి సాధన చేశాడు, నీలాగా నాలాగా.
ఆయన ప్రతిదినం చాలా చీకటి ఉండగానే ఆయన లేచి ప్రార్థించుటకు ఏకాంతముగా పోయాడు. ఆయన ఆ పని చేస్తే వీళ్ళు కూర్చొని నిద్రపోయారు. విశ్వాసాన్ని, అభిషేకాన్ని, దేవుడు అనుగ్రహించిన ప్రభావాన్ని కొనసాగించాలి, దాన్ని రెట్టింపు చేసుకోవాలంటే కొన్ని చేయాలి. వాటిలో ఒకటి యేసు ప్రభువే చెప్పాడు, విశ్వాసం కోల్పోయిన వారలారా, ఎంతకాలం మిమ్మల్ని సహిస్తాను, ఎంతకాలం మీతో ఉంటాను అని వాళ్ళని గద్దించి, తర్వాత ఆ దయ్యం పట్టిన వాడిని పిలిపించి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టడానికి ప్రభు పూనుకుంటాడు. తర్వాత విడుదల వచ్చింది, అది వేరే సంగతి. కానీ ఇక్కడ మీరు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఈ సన్నివేశం అయిపోయిన తర్వాత యేసు ప్రభు వారు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ శిష్యులు ఈ తొమ్మిది మంది చిన్నగా దగ్గరకు వచ్చారు. దగ్గరకు వచ్చి, ప్రభువా ప్రభువా, ఏంటి మేము కూడా ప్రార్థించాము, మేము కూడా గద్దించాము, నువ్వు గద్దిస్తేనేమో దాన్ని అది వాడిని పడద్రోసి విలవిల్లాడించి అలాగ వెళ్ళిపోయింది, మారు మాట్లాడకుండా. మేము అంతసేటు గద్దించినా అది వెళ్ళలేదు ఎందుకు ప్రభువా? దాన్ని త్వర దాన్ని వెళ్ళగొట్టటం, దాన్ని గెలవటం మా వల్ల కాలేదు ఎందుకు అని అడిగారు. అప్పుడు ఆయన అన్నాడు, ప్రార్థన వలననే కానీ ఇలాంటివి వదిలిపోవుట అసాధ్యము అనే మాట అన్నాడు. చూస్తారా వచనం? చూస్తారా? చూడండి.
తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతేమని ఏకాంతమున ఆయన అడిగిరి. అందుకు ఆయన ప్రార్థన
స్టార్టింగ్లో ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారో ముందే చెప్పేశాడు, విశ్వాసము లేనందువల్ల. ఇప్పుడు వాళ్ళు అడగాల్సింది ఎందుకు, ఏం ప్రశ్న అంటే, ఆ దయ్యాన్ని ఎందుకు వెళ్ళగొట్టలేకపోయామని కాదు, మాలో విశ్వాసం లేకపోవటం ఏమిటి అని అడగాలి. విశ్వాసం ఉంటే అది పోయిద్ది, అది పోలేదు అంటే నీలో విశ్వాసం కొరవడింది. ఎందుకు కొరవడింది, మాలో విశ్వాసం ఎందుకు లేదు, ఆ మాట ఎందుకన్నావు ప్రభువా అని అడగాలి. వాళ్ళు ఇలా అడిగారు, మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయాము? అప్పుడు ప్రభు అన్నాడు, ప్రార్థన వలననే కానీ ఇలాంటివి వదిలిపోవుట.
అసాధ్యము.
కింద పుట్టినోట్లో రాసుంది, ఉపవాస ప్రార్థన వలన, ఉపవాసము వలననే అన్నాడు. మన విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవటానికి భక్తి సాధనలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక కీలకమైన అంశం ఏంటంటే ప్రార్థనా జీవితం.
తరచుగా ఉపవాసముతో గోజాడటం, ఒకవేళ ఉపవాసం ఉండే శక్తి లేకపోతే ప్రార్థనలోనైనా పెనుగులాడుతూ ఆ ప్రార్థనని మనం కొనసాగించినంత వరకు విశ్వాస బలం అనేది మనలో పెరుగుతూ ఉంటుంది. దీనికి దానికి లింక్ ఉంది. ప్రార్థన ఎప్పుడైతే మనలో తగ్గిపోద్దో, దేవునితో సహవాసం ఎప్పుడైతే మనలో తగ్గిపోయిద్దో, ప్రభావం తగ్గిపోయిద్ది. ఆ సంగతి సమస్యలు కల్పించే దయ్యాలకు తెలుసు. లేకపోతే దానికి ఎంత ధైర్యం? తొమ్మిది మంది కలిసి మొత్తుకుంటే పోదా ఒక్క దయ్యం? ఆఫ్టర్ ఆల్ ఒక్క దయ్యం. కనీసం తొమ్మిది మంది పట్టుకొని రెండు గుద్దులు గుద్దినా చచ్చేది. అది చచ్చేదా, పిల్లడు చచ్చేవాడా? తొమ్మిది మంది లెక్క చేయలేదండి. ఎందుకో తెలుసా? దాన్ని కదిలించగలిగేటువంటి ప్రభావం వాళ్ళ దగ్గర కనపడలే దానికి. అది ఇచ్చాడు ప్రభు, కానీ వాళ్ళు దాన్ని కోల్పోయారు. ఆత్మలో చల్లారిపోయారు, విశ్వాసంలో ప్రజ్వలించటం మానేశారు. ప్రభు కార్యాలు చూసి మురిసిపోతున్నారు కానీ అరే రే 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 మనం కూడా సాధన చేయాలి కదా, మనకు కూడా బాధ్యత ఉంది కదా, మనం కూడా దీని విషయంలో శ్రద్ధ నిలపాలి కదా అనే ఆలోచన వదిలేశారు. అందుకన్నాడు, నేను ఎంతకాలం మీతో ఉంటాను, ఎంతవరకు మిమ్మల్ని సహిస్తాను? నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు కూడా చేయాలి కదా. నేను తండ్రి దగ్గరికి వెళ్తా కదా, నేను వెళ్ళిపోయినప్పుడు మీరు కూడా చేయాలి కదా. ఇంకా బుద్ధిహీనంగా ఉంటే ఎట్లా అని చెప్పకనే చెప్పాడు. ఇక్కడ మనతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసము ప్రజ్వలించాలి, విశ్వాసము చల్లారిపోకూడదు. విశ్వాసం మనలో చల్లారిపోతే గుర్తుపెట్టుకో, నువ్వు అధికారం చలాయించాల్సినవి నీ మీద పెత్తనం చేయటం మొదలు పెడతాయి. అవి నీ మీద పెత్తనం చేయొద్దు. నువ్వే వాటి మీద అధికారిగా ఉండాలనుకుంటావా? అట్లయితే నీలో విశ్వాసపు అగ్ని చల్లారనియొద్దు, అది మండుతూ ఉండాలి. విశ్వాసాన్ని మనలో మండించి బతికించి ఉంచే ప్రక్రియ ప్రార్థన, ఇంకా ఉపవాస ప్రార్థన. ఈరోజు ఒకప్పుడు నీకు లోబడిన సమస్యలన్నీ ఈరోజు నీ మీద ఎగబడుతున్నాయి. ఒకప్పుడు నువ్వు శాసిస్తే కార్యాలు జరిగాయి. నువ్వు పోతా పోతా ఒక మాట పలికితే కార్యాలు జరిగాయి. నువ్వు మోకాళ్ళు నీ తండ్రి ఈ కార్యం చేయంటే అద్భుతాలు జరిగాయి.
ఈరోజు జరగట్లేదు. కారణం, చల్లారిపోయావు, విశ్వాసంలో చల్లారిపోయావు, ఆత్మీయతలో చల్లారిపోయావు, దేవుని ప్రేమించుటలో చల్లారిపోయావు. ఇప్పుడు ఇవన్నీ తిరిగి పునరుద్ధరించబడాలి మన అందరిలో. అర్థమైన వాళ్ళు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం గట్టిగా. ఆ తర్వాత పిల్లవాడి తండ్రి కూడా యేసయ్య ఆ మాటే చెప్తున్నాడు. వాడొచ్చి అంటాడు, ఆయన ఎంత మాట అన్నాడో చూడండి, నీ శిష్యుల వల్ల కాల నీ వలననైనా ఏదన్నా అయితే నా బిడ్డని బ్రతికించు అన్నాడు. కడుపులో మండిపోయింది యేసయ్యకి. నీ వలనైనా అయితే అన్నావుగా, మరి నమ్ముట నీ వలన అయిద్దా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్నాడు. ఇక్కడ ఇద్దరికీ విశ్వాసాన్ని గురించే బోధించాడు. శిష్యులకు ముందు పాఠం నేర్పాడు. తర్వాత యేసు ప్రభుని శోధిస్తూ అడిగిన ఇతను కూడా ఒక మాట అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రశ్నకు ప్రశ్న, వీడిని బాగు చేయటం నీ చేతనైద్దా? బాగు చేయగలనని నన్ను నమ్మటం నీ చేతనైద్దా? అయితే చేస్తా. అప్పుడు అన్నాడు, ఓ నమ్ముతున్నాను, నాకు అవిశ్వాసము కలగకుండునట్లు దయచేసి నా బిడ్డని బాగు చేయి. ఆ తర్వాత కార్యం జరిగింది. ఇక్కడ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాట కూడా, నన్ను విశ్వసించటం నీకు చేతనైతే నీకు అడ్డుగా ఏది నిలవదు అని నాయన మాట్లాడుతున్నాడు. నాయన, నీకు అడ్డుగా ఉన్న పర్వతాలు, పర్వతాలాంటి సమస్యలు, పర్వతాలాంటి బలహీనతలు, పర్వతాలాంటి వ్యక్తులు, పర్వతాలాంటి దయ్యాలు ఏవైనా సరే నీ ముందు చదును భూమి అవ్వాల్సిందే. హల్లెలూయా.